ఏ నాన్న కూర్చో. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇది నగరపాలెం అండి, భీమిలి మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ స్నేక్ వచ్చిందని చెప్పారు. బాబు ఎవరు చూసారు పాముని? నువ్వే చూసావు కదా. ఓకే, ఇగో మనడు చూసాడట బాబు. పేరు వెంకటప్పారావు. ఇది నగరపాలెమా? ఇక్కడ స్నేక్ ఉన్నదన్నారు. బాబా హ్యాండిల్ తెచ్చిరా. ఎక్కడ అటు నుంచి వెళ్ళడం చూసారా? ఇటు పక్కన పెట్టమ్మా.
తీసింది. నువ్వు అటు వెళ్ళిపోరామనా?
నువ్వు వెళ్ళిపోయమ్మా. బాబు ఒకసారి నువ్వురా ఇక్కడ. మెల్లి మెల్లి హ్యాండ్లింగ్ చెయ్యు, దానికి దెబ్బ తగలకూడదు. ఇగో ఈ కన్నులో ఉన్నదన్నారు, చూద్దాము. మెల్లిగా హ్యాండ్లింగ్ చేయ బాబు, దానికి ఇబ్బంది కలగకూడదు.
ఇది వచ్చింది, ఇది వచ్చింది. కూడా లైట్ వచ్చేస్తుంది.
ఏంటి వచ్చింది?
క్లియర్గా ఉంది, క్లియర్.
స్నేకేనా? తీ బాబు. బాబు అక్కడ చూస్తుండే ఏం లేదు. ఇది తెలుగులో నాగుబాబు అండి, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఏదో తిన్నది. హాయ్ తల్లి, వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోయి కక్కుతాను. కక్కి కక్కే కక్కే.
ఇది చాలా డేంజర్ అండి విషపాము. ఇది
నుంచి అమ్మ అంటుంది ఎటు
ఇది చాలా ప్రమాదమైంది బాబు. ఇది ఇది ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఈ చుట్టుపక్కల ఇగో మంచి ఇవి ఉన్నాయి కదా, వీటి వల్ల మరి దాక్కోవడానికి వస్తాయి కాబట్టి కొంచెం శుభ్రంగా ఉంచుకోవాలి మనము. సరే, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలివేద్దాము. ఇది నగరపాలెం ఏరియా. ఓకేనండి. ఎవరు చూసారు? నువ్వే చూసావా?
నేను చూశాను
మరి నాకు కాల్ ఎవరు చేశారు?
మా మేనల్లుడు ఇల్లు కడతాను కదా
నాన్నలు చేసాడా? ఓహోహో, ఏటమా
అని నేను అన్నం తిన్నా
ఒక్క నిమిషం బాబు చెప్పుతాము.
అన్నం తిన్నాను చేయి కొడుకోనికి బయటకు వచ్చాను అన్నమాట. ఇంకేంటి ఆ రాయి దగ్గర ఉంది.
ఇది ఇంతకుముందు ఏం కనపడ్డది ఇది పాము?
ఇంతకుముందు మేము ఇంట్లో దిగిన తర్వాత కొత్తలో ఒకసారి వచ్చింది. వచ్చినంటే మళ్ళీ అలా అలా వెళ్ళిపోయింది. చూసాను నేను, నాకు ఒంట్లో బాగాలేదు, జ్వరంతో నన్ను మంచంలో పడుకున్నా.
ఆహాహా
అలా వచ్చింది, లోపల దూరింది, మళ్ళీ అలాగే వెళ్ళిపోయింది.
ఆహాహా. కానీ బాబు షూట్ చేయ అమ్మ, ఒక్క నిమిషం ఉండండి బాబు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతాం. గుడ్.
ఏ బాబు ఒకసారి చూపెట్టు,
అది చూపిస్తానమ్మా, చూపిస్తాను.
నాగబాబునే కొట్టకూడదు.
మళ్ళీ వెళ్ళిపోద్ది.
ఇదేమైనా పావురం ఏంటమ్మా చూపిస్తాను. సరేనమ్మా, నేను చూపిస్తాను. కొద్దిగా ఇంటి చుట్టుపక్కల కొద్దిగా శుభ్రంగా ఉంచుకుంటే మనకి ఇటువంటి పాములు రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. సరేనమ్మా, పాములు ఎప్పుడు కనబడినా సరే కొట్టకండి, నాకు కాల్ చేయండి.
లేదు కొట్ట అమ్మ చూసాం బాబు.
చూడమ్మా, ఇప్పుడు చూడు, చూసమ్మా. దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి మీరు అందరూ. అమ్మ మంచి తల్లి, ఇది అమ్మవారి తల్లి.
లాగండి.
దండం పెట్టుకోండి. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం, ఓకేనా? మనం వీటిని టచ్ చేస్తేనమ్మా మనకి ఆత్మరక్షణ కోసం కాటేస్తాయి తప్ప ఇవి మనల్ని కావాలని కరవు. సరే తమ్మ వస్తారా? పక్కంటే వెళ్ళిపోతాయి. అది మీకేమైనా పాముల గురించి డౌట్ అమ్మా? ఎవరికైనా పాముల గురించి డౌట్ అయితే చెప్పండి.
లేదు మాకు.
ఆ కాలువ నుంచి వెళ్ళిపోనమ్మా.
ఆ ఇంట్లోకి రాదు. ఇంట్లోకి ఎందుకంటే ఆ రాయి, ఆ రాయి కింద ఉంది. నడుము కనిపించింది, నడుము కనిపించింది, నడుము కనిపించింది.
ఇది ఎవరండి?
ఇక్కడేనమ్మా తాటితూరు, మీ పక్కనే ఉన్నాను.
అయితే ఫోన్ చేసి వచ్చారు కదా, అక్కడ దొరికింది, అక్కడ దొరకలేదు పాము.
అక్కడ నాలుగు కోడి పిల్లలు తినేసింది, నాలుగు కోడి పిల్లలు తిన్నది, అక్కడ నేనే పట్టాను. సరే, దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. మరి మనం వీటిని పెంచుకోలేము.
మంత్రాలు పడు ఏం కాదు, మాకు అసలు చచ్చిపోతారు. నీకు మంత్రం ఇచ్చాను.
అమ్మ వీటి మంత్రాలు ఉండవమ్మా.
కాదు అతను కాదా,
అప్పుడు ఎప్పుడో ఒక అతను ఉండేవాడు, పాము పట్టేవాడు, అంతేగాని అతని దగ్గర మంత్రాలు లేవు.
కాదు అతను కాదు, అతను కాదా ఉంది.
మంత్రాలా?
మంత్రాలు
మంత్రాలు లేవమ్మా. అంటే మనం అలా నమ్ముతున్నాం కానీ మంత్రాలు అయితే లేవు. దీన్ని తీసుకెళ్ళి సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం, ఓకేనా? హాయ్, వస్తాను, బాయ్. బాగా చెప్పారు బాబు. సెకండ్ ఎస్, ఇక్కడ నగరపాలెంలో మనం పట్టామండి నాగుపాము, ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తాను. ఇది మంచి ఫారెస్ట్ ఏరియా, ఇది చూడండి. హాయ్ బంగారం, ఒక్క నిమిషం. బంగారం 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 ఉండమ్మా. ఓకే, వెళ్ళిపో తల్లి. Okay bye. మంచి రిలీజింగ్ అయిపోయామమ్మా. నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, తర్వాత ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి. Okay, thank you my friends, bye.